ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా 24 కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology YouTube channel ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా వివాహ ప్రాప్త పొంతనాల గురించి మనము యూట్యూబ్ ఛానల్లో 27 నక్షత్రాలకు వరుస క్రమంగా చెప్తూ వస్తున్నాం. ప్రథమ వివాహానికి వెళ్లే వారికి వారి జీవితంలో ఎలాంటి వారితో వివాహం చేసుకుంటే వారికి ఉత్తమమైనటువంటి వివాహ సుఖం అనేది ఏర్పడుతుంది, వివాహ సంబంధాలు గట్టిపడతాయి అన్న అంశాలని చర్చిస్తూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రానికి చెందినటువంటి వారు, అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారి జాతకాన్ని ముందర పెట్టుకుని రాశి పడిన నక్షత్రంగా కానీ లేదా లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ ఉత్తరాభద్ర అనే నక్షత్రం కానీ కనెక్ట్ అయితే ప్రపంచంలో ఎంతమంది అయినా కానీ ఉండని వారందరికీ ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ప్రథమ వివాహ ప్రాప్త సంబంధం అనేది ఇలాగే ఉంటుంది. ఇది యూనివర్సల్ ఫార్ములా.
అయితే ఇంతవరకు ఏం చేశారంటే చాలామంది తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు వారి బిడ్డలకి వివాహ ప్రాప్తాన్ని పొందే సమయంలో మ్యారేజ్ బ్యూరో వారికి కానీ లేదా మ్యారేజ్ బ్రోకర్స్ ఉంటారు కొంతమంది, వారికి కానీ చెప్పి వారి బంధుత్వంలో కావచ్చు, దూర బంధువులో కావచ్చు, మంచి స్టేటస్ ఉన్నటువంటి వారు, మన తాహతకు తగినటువంటి వారు ఉంటే వారితో వివాహం చేయాలి అనేసి వారికి చెప్తారు. వారు కూడా కొద్దిగా కమిషన్ బేసిక్ మీద ఏం చేస్తారంటే ఎవరినో తీసుకొస్తారు. ఆ రెండు జాతకాలు తీసుకెళ్లి ఒక పండితుని దగ్గర తీసుకెళ్తే నక్షత్ర పొంతనాలు చూసి ఇన్ని పాయింట్లకి ఇన్ని పాయింట్లు కుదిరాయి, పర్వాలేదు చేయవచ్చు, ఏదైనా దోషం ఉంటే దానికి పరిహారం చేసి కావాలంటే వివాహానికి వెళ్ళిపోదాము, లేదా పేరు కానీ మార్చేస్తాము, ఎందుకంటే అన్ని కుదిరినాయి ఇంకేమిటి మనం ఆలోచించాల్సిన అవసరం లేదనేసి వెళ్ళి ఆ వివాహ వ్యవస్థని వారికి వారే చెడుపుకున్నటువంటి వాళ్ళే ఎక్కువ మంది మన దగ్గరకు వస్తున్నటువంటి ఆల్రెడీ ఫెయిల్ అయిపోయి జీవితాల్ని నాశనం చేసుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు కూడా. అప్పుడు మనం చెప్తున్నటువంటి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఇంతవరకు మనము చాలా మందికి ఇలాంటి వివాహ ప్రాప్త పొంతనాల గురించి చెప్పి ఒక డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా డిజైన్ చేసి ఇచ్చి చక్కటి జీవితాన్ని పొందుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు ఒక ఫెయిల్యూర్ కూడాను రాకుండా మేం చెప్పింది చెప్పినట్లుగా చేయగలిగితే, అందుకని నేనేం చెప్తానంటే నా దగ్గర కన్సల్టెన్సీ తీసుకోవాలనుకుంటే మీరు మొదట రికార్డ్ చేసుకునే విధంగా రాండి. సెల్ ఫోన్లో వాయిస్ రికార్డు ఉందా చూడండి, లేదా ఇన్స్టాల్ చేసుకోండి అంటాను. లేకపోతే ఫోన్ అపాయింట్మెంట్ అయినా కానీ అటువైపు రికార్డ్ అయినా చేసుకోండి. మీకు ఒకవేళ ఐఫోన్ ఇలాంటివి ఉన్నట్లయితే నాకు ముందుగానే చెప్పినట్లయితే మనం సంభాషణ చేసేటప్పుడు, మాట్లాడుకునేటప్పుడు, జాతకాన్ని పరిశీలన చేసేటప్పుడు నేను రికార్డు నొక్కుతాను, అయిన తర్వాత మీకు రికార్డర్ పంపిస్తానని కూడా చెప్తుంటాను. ఎందుకంటే నేను చెప్పే విషయాలు చాలా ఉంటాయి, అనేక అంశాలని మీరు గుర్తు పెట్టుకోలేరు. ఎందుకంటే ఇది ఒక విధమైనటువంటి యూనిక్ అయినటువంటి సబ్జెక్టు. నేను చెప్పేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఇంకొకరికి చెప్పడానికి కూడా మీకు రాదు. అది దాంట్లో అభ్యాసం పొంది ఉండాలి, తెలుసుకొని ఉండాలి. అంత సమయం మీకు ఉండదు కాబట్టి.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు.
అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇప్పుడు పర్టికులర్గా ఉత్తరాభద్ర నక్షత్రంలో ఒకరు పుట్టారు, అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, వారికి వివాహ వయసు వచ్చింది, మీరు తల్లిదండ్రులుగా ఉన్నారు, లేదా ఎదిగిన బిడ్డలకి కొద్దిగా ఊహ తెలుసు, వారికి వస్తున్నటువంటి అలియన్స్లో ఏ జాతకాలు వీరికి 1000% సూట్ అవుతాయనే విషయాన్ని నేను చెప్పేస్తాను. మిగిలిన అంశాలు ఉంటాయి, వారు ఏ ప్రొఫెషన్లో ఉంటారు, ఏం చదువుకో ఉంటారు, తర్వాత వచ్చి వారి యొక్క కర్మ సంబంధమైనటువంటిది, అమ్మాయికి అయితే కుజుడు ఏ విధమైనటువంటి కర్మ సిద్ధాంతాన్ని తీసుకుని కర్మ రిజిస్ట్ని కలిగి ఉంటారు, అదే అబ్బాయికి అయితే శుక్రుడు ఏ కర్మ రిజిస్ట్లో ఉన్నాడు, ఇలాంటి వాటిని మన వ్యక్తిగత జాతకం చూడాలి. అయితే ఇప్పుడు నేను చెప్పే విషయం ఎందుకు ఉపయోగపడుతుందంటే, మీ దగ్గరికి జాతకాలు వస్తుంటే ఒక అబ్బాయికి కానీ ఒక అమ్మాయికి కానీ ఆ జాతకాల్లో దేన్ని సెలెక్ట్ చేసుకోవాలి అన్న విషయానికి ఇప్పుడు నేను చెప్పే అంశాలు ఖచ్చితంగా మీకు హెల్ప్గా ఉంటాయి. లేకపోతే తికమకై ఎవరినో ఒకరు సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతారు, తర్వాత ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయ్యిందని ఇలాగే ఇబ్బంది పడుతుంటారు. మన దగ్గరికి వస్తున్నటువంటి జాతకాల్లో ఏ ఒక్కరిదైనా కానీ, అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ, మొట్టమొదట వాళ్ళు ఇచ్చినటువంటి date of birth, time of birth, place of birth విషయాల్లో టైమ్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదనేది రెక్టిఫికేషన్ చేసిన తర్వాతే మేమైతే వారికి కావాల్సిన అంశాలను తెలియజేస్తాం. ఇవేమీ లేకుండా తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు ఇచ్చిన సమయాన్ని మాత్రమే పండితులు రాసి దానికి తగ్గట్టుగా చార్ట్లు తయారు చేసి ఇస్తుంటారు. ఒక్క సెకండ్, ఒక మినిట్ తేడా వచ్చినా అమ్మాయి జాతకం బదులు అబ్బాయి జాతకం, అబ్బాయి జాతకం బదులు అమ్మాయి జాతకం ఏర్పడుతుంది. అక్కడ బెడ్స్ కొట్టి ప్రథమ వివాహానికి 180 డిగ్రీల్లో రావాల్సినటువంటి భాగస్వామి ఫెయిల్ అయిపోవడం కూడాను జరుగుతూ ఉంది. అలాగా వెనక్కి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది మనకు తటస్థపడుతున్నారు రోజు మేము చెప్తున్న జాతకాలను పరిశీలించేటప్పుడు. అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, ఈ ఉత్తరాభద్ర నక్షత్రానికి చెందినటువంటి అమ్మాయికి కానీ అబ్బాయి కానీ ఎలాంటి నక్షత్రాల వారితో వివాహం చేస్తే బాగుంటుంది అంటే, మొదట హస్త, మృగశిర, ఉత్తరాషాఢ, రోహిణి, ఉత్తర, పూర్వాషాఢ, ఈ 6 నక్షత్రాల వారితో వివాహం వెళితే వీళ్ళు అద్భుతమైన జీవితం అనేది ఏర్పడుతుంది. ఇదే ఆప్షన్. దీనికి వేరే ఆప్షన్కి వెళ్తాము అనుకుంటే ఇబ్బంది పడతారు. అయితే వీరికి రాబోయే భాగస్వామి జాతకంలో రాశి పడిన నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రం కానీ, ఇప్పుడు నేను చెప్పినటువంటి 6 నక్షత్రాలలో కనీసం 3 కానీ 2 కానీ లేదా ఒకటైనా ఉండాలి. మిగిలింది ఏ నక్షత్రాలైనా ఉన్నా పర్వాలేదు. కానీ నేను చెప్పిన నక్షత్రాలు లేకుండా మొత్తం వేరే నక్షత్రాలు కానీ ఉంటే వీరి వివాహ జీవితం అనేది చాలా డ్యామేజ్కి వెళ్ళిపోతుందని చెప్పొచ్చు. ఇదే నిజం కూడా. అదేవిధంగా వీరికి ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామి యొక్క జాతకంలోనే మనం గమనించాల్సిన విషయాలు. ఇప్పుడు నేను ఉత్తరాభద్ర నక్షత్రానికి చెందినటువంటి వారికి రాబోయే స్పౌస్ జాతకాన్ని చెప్తున్నాను. అలాంటప్పుడు వారి రాశి కానీ లగ్నం కానీ ఏమై ఉంటుందంటే దాదాపు 4 ఆప్షన్లు ఉన్నాయి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
మేషరాశి కానీ మేషలగ్నం కానీ, వృషభ రాశి కానీ వృషభ లగ్నం కానీ, సింహరాశి కానీ సింహలగ్నం కానీ, మరియు కర్కాటక రాశి కానీ కర్కాటక లగ్నం కానీ, ఈ 4 రాశులు లగ్నాల్లో ఏ ఒక్క రాశి కానీ ఏ లగ్నంగా ఉన్నా ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారికి చాలా చక్కటి జోడి అని చెప్పొచ్చు. ఇది ఒకటి. అది లేదండి మేము చూసామంటే అప్పుడు అదే జాతకంలో మీకు రాబోయే స్పౌస్ జాతకంలో లగ్నం అని రాసుంటారు, లా అని రాసుంటారు, స్లాష్ వేసుంటారు, ఒకటైన నెంబర్ వేసుంటారు. నేను చెప్పిన మాటల్ని మాటకు మాటకు గమనించి అర్థం కాకపోతే ఈ వీడియోని 2-3 సార్లు మళ్ళీ మళ్ళీ విని కూడాను ఒక పేపర్లోనూ రాసుకోండి. ఎందుకంటే ఇది జీవితం, జీవితానికి సంబంధించిన అంశాలు ఇవి. అంతేగాని ఒక తమ్నేల్ చూసి ఈరోజు ఇది చేయండి కోట్లు సంపాదించేస్తారు, ఈ గ్రహం ఇక్కడుంటే వారికి యోగము విపరీతమైన రాజయోగం అని చెప్తున్నటువంటి వాళ్ళని నమ్మకండి. ఎందుకు నమ్మకండి అంటే నిజానికి దగ్గరగా మేము చెప్తున్నాము. ఇది కావాలంటే మీరేం చేయొచ్చు అంటే జరిగిపోయినటువంటి రోజుల్లో వారు ఎవరైతే ఉత్తరాభద్ర నక్షత్రంలో వారు పెళ్లి చేసుకున్నటువంటి వారితో చక్కటి వివాహ జీవితాన్ని పొందుతున్నారో వాళ్ళ జీవితాలను ఒకసారి పరిశీలించి చూడండి. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి నక్షత్రాలు, లగ్నాలు, రాసుల వారితో వివాహం అయి ఉంటుంది. ఇది ఒక ప్రూఫ్ అన్నమాట మనకి, అంతే. దేనికైనా ఆధారం అనేది నేను చెప్తున్నాను. అదేవిధంగా రాశిపడి నక్షత్రం కానీ లగ్నాపడి నక్షత్రము 6 నక్షత్రాల్లో ఏది ఉన్నా పెళ్లి చేసుకోవచ్చు. నేను చెప్పిన ఉండాలని చెప్పాను.
ముఖ్యంగా 4 రాసులు 4 లగ్నాలు చెప్పినాను. ఏదైనా ఒకటి ఉండొచ్చు, లేదా లగ్నాధిపతి వెళ్ళి ఈ నాలుగింట్లో మేషంలో కానీ, వృషభంలో కానీ, సింహంలో కానీ, కర్కాటకంలో ఉన్నారో చూడండి. అలా ఉంటే కూడా ఓకే చేసుకో. వారి జాతకంలో లగ్నం అనేది ఉంటుంది, లా అని రాసింటారు. ఆ లగ్నంలోనే సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, కుజుడు కానీ, లేదా 3 గ్రహాలు లేదా 2 గ్రహాలు ఉండాలి. అలా కూడా లేదనుకుంటే నెక్స్ట్ ఏం ఆప్షన్ అంటే, వారి జాతకములో ఎవరికైతే ఉత్తరాభాద్ర నక్షత్రానికి వివాహ ప్రాప్తాన్ని చూస్తున్నారో, ఏమైతే అలియన్స్ వస్తున్నాయో వారి జాతకములో చూడాలి ఇవి. అప్పుడు లగ్నము అనేది ఉంటుంది. ఆ లగ్నాధిపతి వెళ్ళి సూర్యునితో కానీ, చంద్రునితో కానీ, కుజునితో కలిసి ఉంటారు. అదేవిధంగా 1, 2, 4, 5 భావాల భావాధిపతుల యొక్క కాంబినేషన్, కంజంక్షన్, సంబంధం ఎలాగంటే, ఒకటో అధిపతి అంటే లగ్నాధిపతి వెళ్ళి 2లో కానీ 4లో కానీ 5లో ఉండడము, 1 2 భావాధిపతులు 5లో ఉండడము, 4 2 అధిపతులు 5లో ఉండడం లేదా 1లో ఉండడం, ఇట్లా జిగ్జాగ్ కాంబినేషన్లో ఒక్క కాంబినేషన్ ఉన్నా కానీ మీరు వివాహానికి హ్యాపీగా వెళ్ళొచ్చు. అయితే మీకు రాబోయే భాగస్వామి యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుందంటే, టీచింగ్ ఫీల్డ్లో కానీ, బ్యాంకులో పనిచేసే వాళ్ళు, చార్టెడ్ అకౌంట్స్లో పనిచేసే వాళ్ళు, అకౌంట్స్ సెక్షన్, మీడియా రిలేటెడ్గా కానీ, IT సంబంధమైంది కానీ, అలాగే జర్నలిజము, లిటరేచరు, ప్రింటింగ్ ప్రెస్ ఇలాంటి వాటితో సంబంధపడి ఉద్యోగాలు చేసేవాళ్ళు, రిజిస్ట్రార్గా పనిచేసేవాళ్ళు కానీ, డిఫెన్స్లో పనిచేసేవాళ్ళు, సచివాలయంలో పనిచేసేవాళ్ళు, పంచాయతీరాజ్లో పనిచేసేవాళ్ళు, ఇలాగా కిండర్ గార్డెన్ స్కూల్స్ పెట్టుకునే వాళ్ళు కానీ, కిండర్ గార్డెన్ అంటే ఏమిటంటే ఇక్కడ ముఖ్యంగా కిడ్స్కి సంబంధించినటువంటి ప్లే ఐటమ్స్ అమ్మేవాళ్ళు, సఫిస్టికేటెడ్ జాబ్స్లో ఉన్నటువంటి వాళ్ళు, వీరందరూ కూడాను మీకు రాబోయే భాగస్వామి యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుండి మనం చూడొచ్చు. అయితే మీకు రాబోయే భాగస్వామి ఒక అబ్బాయికి అమ్మాయి, అమ్మాయికి అబ్బాయి ఎలాంటి వృత్తుల్లో ఉంటారు అని తెలుసుకోవడానికి మీ జాతకంలోనే మనం ఉంటుంది. అది 4వ భావాధిపతి, 12వ భావాధిపతి, 4వ భావము, 12వ భావము ఎలాంటి కర్మారేషిని కలిగి ఉంది, దాన్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం. దాన్ని వ్యక్తిగతంగా మనం పరిశీలించాలి. ఇప్పుడు మీకు రాబోయే వారి జాతకంలో రాశులు, లగ్నాలు, నక్షత్రాలు, భావా సంబంధము, వాళ్ళ బ్యాక్గ్రౌండ్, గ్రహాలు లగ్నంలో ఉండడము, ఇవన్నీ తెలిసినప్పుడు మనకి ఒక విధంగా సెలెక్ట్ చేసుకోవడం వచ్చేస్తుంది. ఆ తర్వాత మీ వ్యక్తిగత జాతకాన్ని చూసి మీకు రాబోయే భాగస్వామి యొక్క ప్రొఫెషన్ ఏమిటి, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇలాంటి విషయాలు మనం తెలుసుకోవచ్చు.
దాంతోపాటు ఒక అమ్మాయి జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో రాశి కానీ లగ్నం కానీ పడి ఉంటే ఆ అమ్మాయికి రాబోయే భాగస్వామి భర్తను తెలియజేసేది కుజుడు కాబట్టి ఆ కుజుడు తీసుకున్నటువంటి నక్షత్రము ఏ గ్రహం యొక్క కర్మారిష్టిని కలిగి ఉంది, అది మీరు చూస్తున్నటువంటి అలియన్స్లో వస్తున్నటువంటి అబ్బాయి జాతకంలో ఒకవేళ ఈ యొక్క కర్మారిష్టి కనెక్ట్ అయిందా కూడా చూడాలి. అదేవిధంగా అబ్బాయి జాతకంలో తనకు రాబోయే భాగస్వామి అమ్మాయిని గురించి తెలియజేసేది శుక్రుడు కాబట్టి ఆ అబ్బాయి జాతకంలోనే శుక్రుడు ఏ గ్రహ కర్మ రిజిస్ట్రిని తీసుకున్నారు అని చూసి ఆ అమ్మాయి జాతకంలో అలాంటి గ్రహ కర్మ రిజిస్ట్రీ ఉందనేది టాలీ చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాత మనము రికార్డ్ చేసుకోమని చెప్తాము. ఒకవేళ మీకు సంబంధాలు వచ్చే వాటిలో ఒక నేరో సెలెక్షన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలవమని చెప్తాం. కలిసినప్పుడు ఈ అమ్మాయిది లేదా అబ్బాయిది, అటువైపు ఉన్నటువంటి అమ్మాయిది అబ్బాయి జాతకాలను పక్కన పక్కన పెట్టుకుని పరిశీలించి ఈ అమ్మాయి జాతకంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ అబ్బాయి జాతకంలో గ్రహాల యొక్క దృష్టిలు ఎలా ఉన్నాయో చూస్తాం. ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత వీరిరువురు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచి యోగదాయకంగా ఉంటుందనుకుంటున్న విషయాల్ని నేను మా యొక్క సిక్స్త్ సెన్స్ తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో చెప్పడం అనేది ఉంటుంది.